అందరికీ నమస్తే అండి. నేను మీ రాశి. ఇల్లు అంటే కేవలం నాలుగు గోడలు కాదు, అది మన ఆశలకు, మన కలలకు, మన భవిష్యత్తుకు వేసుకునే పటిష్టమైన పునాది. అలాంటి ఒక గొప్ప ప్రాజెక్ట్ నా మనసుకు ఎంతో నచ్చిన Gem Group వారి Sri Lakshmi Balaji Township. Gem Group గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రియల్ ఎస్టేట్ రంగంలో పుష్కర కాలం పైన అపారమైన అనుభవం ఉన్న సంస్థ ఇది. వారి ప్రతి ప్రాజెక్ట్లోనూ నాణ్యత, పారదర్శకత మరియు కస్టమర్ సంతృప్తికి వాళ్ళు ఎంత ప్రాధాన్యత ఇస్తారో నాకు తెలుసు. Sri Lakshmi Balaji Township కూడా అలాంటి ఉన్నత ప్రమాణాలతో ఎంతో శ్రద్ధగా నిర్మించబడుతుంది. వారి నైపుణ్యం, అంకిత భావం ఈ ప్రాజెక్ట్లో ప్రతి అంగుళంలోనూ కనిపిస్తున్నాయి. షాద్ నగర్ ఈ పేరు ఇప్పుడు చాలా మంది నోట వినిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణలో ప్రస్తుతం ఇది చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం. ఇక్కడ ప్లాట్ కొనడం అంటే మీ భవిష్యత్తుకు ఒక గొప్ప విలువైన పెట్టుబడి పెట్టడమే. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ హైలైట్స్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి దగ్గరగా ఉండడం, రాబోయే రీజనల్ రింగ్ రోడ్కి చేరువగా ఉండడం, అలాగే త్వరలో ప్రారంభం కానున్న రింగ్ రైల్ ప్రాజెక్ట్తో పాటు అంతర్జాతీయ దిగ్గజ సంస్థలు Amazon fulfilment centre, Microsoft data centre వంటి పెద్ద సంస్థలు చుట్టూ ఉండటంతో పాటు అలాగే మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఈ ప్రాంత విలువను అపారంగా పెంచుతుంది. మీరు ఈ ప్రాజెక్ట్లో పెట్టుబడి పెడితే అతి త్వరలో మీ పెట్టుబడి అపారంగా అభివృద్ధి చెందడం ఖాయం.